పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Nithya Jeeva Vakku పునీత యోహాన్ గారు రాసిన సువార్త 3వ అధ్యాయం 22వ వచనం నుంచి 30వ వచనం వరకు. ఆ పిదప యేసు తన శిష్యులతో యూదయ సీమకు వెళ్ళి వారితో కొంతకాలం గడుపుచు జ్ఞానస్నానం ఇచ్చుచుండెను. నీరు పుష్కలంగా ఉండుటచే సలీము సమీపమున ఉన్న ఐనోను వద్ద యోహాను కూడా బాప్తిస్మం ఇచ్చుచుండెను. జనులు అతని యొద్దకు వచ్చి బాప్తిస్మం పొందుచుండిరి. యోహాను ఇంకను కారాగారమున బంధింపబడలేదు. యోహాను శిష్యులు శుద్ధీకరణ ఆచార విషయమై ఒక యూదునితో తర్కించుచుండిరి. వారు యోహాను వద్దకు వెళ్ళి, బోధకుడా, యోర్దాను నది ఆవలి తీరమున ఎవడు మీతో ఉండెనో, ఎవరిని గురించి మీరు సాక్ష్యమిచ్చితిరో ఆయన ఇప్పుడు జ్ఞానస్నానమిచ్చుచున్నాడు, అందరూ ఆయన యొద్దకు వెళ్ళుచున్నారు అని చెప్పిరి. అందుకు యోహాను ఇట్లు సమాధానమిచ్చెను, పరలోకము నుండి అనుగ్రహింపబడిననే తప్ప ఎవడును ఏమియు పొందనేరడు. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడననియు నేను చెప్పిన మాటకు మీరే సాక్షులు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ధ్యానం. నేను తగ్గించబడాలి, క్రీస్తు హెచ్చించబడాలి. ఈనాటి మొదటి పఠనంలో యోహాను నిత్య జీవమును పొందే మార్గం గురించి తెలియజేశాడు. పాపమునకు మరణకారకమగు క్రియలకు దూరంగా ఉండి దైవ కుమారుడైన యేసునందు విశ్వాసముతో జీవించినప్పుడు మనం నిత్య జీవం పొందగలం. క్రీస్తునందు, క్రీస్తు ద్వారా, క్రీస్తుతోనే నిత్య జీవం సాధ్యమని యోహాను ప్రబోధిస్తున్నారు. ఈనాటి సువార్తలో స్నాపకుడగు యోహాను శిష్యులు యేసు శిష్యులతో వివాదం. యోహాను వలె యేసు మరియు శిష్యులు యూదులకు బాప్తిస్మం ఇచ్చుచున్నారని, అందరూ వారి వద్దకు వెళుతున్నారని వారి వాదన. యోహాను ఈ సమస్యను సులువుగా పరిష్కరించాడు. యోహాను తాను క్రీస్తును కాదని ఆయనకు తెలుసు. తనను తాను సంపూర్తిగా తగ్గించుకొని క్రీస్తును హెచ్చించాడు. సాధారణంగా ఒకరి దైవ పరిచర్యను ఇంకొకరు కించపరిచే విధంగా మాట్లాడతారు. ఇది మానవ నైజం. కానీ యోహాను పరిచర్య అందరినీ యేసు వైపు నడిపించుటే కనుక ఆయన యేసు మరియు వారి శిష్యులు చేస్తున్న పనిని హెచ్చించాడు. ప్రార్థనాపరులు, ఆత్మపరులు, దేవుని నిజ సేవకులు ప్రభువును ఎల్లప్పుడూ ఘనపరుస్తారు.
క్రీస్తు పెండ్లి కుమారుడని, తాను పెండ్లి కుమారుని మిత్రుడనని యోహాను తెలియజేశారు. దేవునితో తన ప్రజలు సంబంధమును పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెతో తెలుపుట పాత నిబంధన కాలం నుండి చూస్తూ ఉన్నాము. స్నాపకుడగు యోహాను తనను తాను తగ్గించుకొని క్రీస్తును హెచ్చించాడు. ప్రభువుకు నిస్వార్థముగా మనం తగ్గించుకున్నప్పుడు, సమర్పించుకున్నప్పుడు ఆయన మనలను కూడా తన మిత్రులుగా అంగీకరిస్తారు.